Friends, welcome to my channel. మీరు చూస్తున్నారు క్రోసూరు వ్యవసాయ మార్కెట్ నందు జరగనున్న పశువుల మార్కెట్ అండి. గేదెల మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ అడ్రస్ వచ్చేసరికి క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న ప్రతి ఒక్క గురువారం ఈ పశువుల సంతకైతే గేదెలు అయితే రావడం అయితే జరుగుతుంది. చూడండి, అమరావతి వెళ్ళే రోడ్లో పక్కనే ఉంటుందండి. చూడండి, సంతలో పశువులు అయితే ఈరోజు కొంచెం తక్కువగా వచ్చాయి. పోయిన వారం గురువారం కన్నా ఈ వారం కొంచెం తక్కువగా వచ్చాయి. వీడియోలోకి వెళ్దాం అండి. చూడండి గేదెల రేట్లు ఎలాగ ఉన్నాయో. 90,000 వారం ఉంటుందంగా ఈ గేదె 90,000 రూపాయలు అయితే చెబుతున్నారు. ఒక వారంలో ఎంత ఉందండి రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఏం చదువుతున్నా అన్న గురు? ఏం చదువుతున్నా? 78,000 చెబుతున్నారు ఈ గేదెని. 78,000 రూపాయలు అయితే చెబుతున్నారు ఈ గేదెని. చూడండి, రేట్ అయితే ఫైనలే కాదు, జరుగుతుంది బేరం. చూడండి,
ఏడు పెడతారు, వీడియోలు తీసుకురు.
చూడండి గేదె. చూడండి, ఈరోజు సంతలో అయితే గేదెలు కొంచెం తక్కువగా వచ్చాయి. వర్షం కారణంగా కొంచెం గేదెలు అయితే తగ్గుముఖం అయితే పట్టాయి. పోయిన వారం కాడికి ఈ వారం కొంచెం తక్కువగా అండి సంతలో గేదెలు. చూడండి, ఈ గేదె 85,000 చెబుతున్నారు. ఒక వారంలో అయితే ఏంటుంది, 85,000 చెబుతున్నారండి ఈ గేదెని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, ఒక వారం రోజులు అయితే ఉంటుందండి. చూడండి, ఏం చదువుతున్నావు అన్న రేటు?
80 చెప్పాను. 85.
85,000 చెబుతున్నారు ఈ గేదెని. చూడండి, ఎన్ని రోజులు ఉంటుందన్న?
5-6 రోజులు ఉంటుంది.
ఒక 5-6 రోజుల్లో ఏంతుంది గేదె. చూడండి, 85,000 అయితే చెప్పారు గేదెని. ఒక 5 రోజుల్లో అయితే ఏంతుంది. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. గేదె బాగుంది చూడండి. చూడండి, గేదెలు అయితే కొంచెం తక్కువగా వచ్చాయి. ఏం చదువుతున్నావు బాబాయ్? ఎంత? ఈ గేదెని 65,000 రూపాయలు అయితే చెబుతున్నారు. చూడండి, జాఫ్రా గేదె అండి ఇది. చూడండి, మేలు జాతి అయిన పశువు జాఫ్రా గేదె. 1,00,000 రూపాయలు అయితే చెబుతున్నారు రైతు. ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. జాఫ్రా గేదె అండి, మంచి మేలైన పాలు దిగుబడినిచ్చే గేదె. చూడండి, జాఫ్రా గేదె 1,00,000 రూపాయలు అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
శుభ్రంగా ఒళ్ళు కడిగేసి ఇంటికి పోగాను. ఒళ్ళు కడిగేసి దోన వదిలి.
ఏం చదువుతున్నావు అన్న? 1,05,000. 1,05,000 రూపాయలు అయితే చెబుతున్నారు ఈ గేదెని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. 1,05,000 రూపాయలు అయితే చెబుతున్నారు.
వేరే అది ఇంతే మూడో అవుతుంది.
ఎవరైనా అనుకుంటారు అదే.
నమ్ము నమ్మపోలే.
బస్తాలు మాది అంటే బెర్ర అంటది.
చూడండి ఈ గేదెలు. ఏం చదువుతున్నావు గురు? రేట్ ఏం చదువుతావు? చూడండి, గేదెలు బాగున్నాయి, టాప్ క్వాలిటీ గేదెలు. వేరే పట్టు పాల దిగుబడినిచ్చే గేదెలు మంచి మంచి మేలైనవి వస్తున్నాయండి. ఇంకా వస్తానే ఉన్నాయి గేదెలు. ఏం చదువుతున్నావు బాబాయ్? ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు అన్న? 1,05,000 రూపాయలు అయితే చెబుతున్నారు ఈ గేదెని. చూడండి, మంచి పాలు దిగుబడినిచ్చే మంచి సైజు గల గేదె. ఎన్ని రోజులు ఉంటుందన్న? ఇంకా 2-3 రోజుల్లో అయితే గేదె అయితే ఈనడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. 1,05,000 రూపాయలు అయితే చెప్తున్నారు గేదె రేటు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చూడండి, మంచి సైజు గల గేదె.